ఇది మీ ఇల్లా? ఈ ఊరు పేరు ఏం పేరు?
ఈత తోపు సార్.
ఈతోపు, కొడవలూరు మండలం.
కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీ అబ్బాయా?
మా అబ్బాయి సార్.
ఈయనేనా డిగ్రీ చదువుతుండేది?
పూర్తి అయిపోయింది సార్.
ఏం పేరు బాబు?
నితీష్.
ఆ?
నితీష్.
నితీష్. డిగ్రీ చేసి తర్వాత ఏం చేస్తావు?
మామూలుగా షాపులోకి వెళ్తున్నాను సార్.
షాప్కి వెళ్తున్నావా? సరే. నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ఏం పేరు నీ పేరు?
వెంకటరమణమ్మ సార్.
ఇంటి పేరు?
కవరగిరి.
కవరగిరి. ఏంటోళ్ళు మీరు?
గిరిజనులు సార్.
గిరిజనులు, యానాదులా? సంతోషం అమ్మా. నేను ఇక్కడ ఒక చిన్న మీటింగ్ ఉంటే వచ్చాను. ఈ పశువులన్నీ మీయేనా?
ఏ సార్, మాయే సార్.
మీకేమైనా పొలం ఉందా?
మాకు పొలం లేదు, కౌలు 3 ఎకరాలు.
3 ఎకరాలు కౌలుకు చేస్తున్నావు. సరే, కొంచెం గట్టిగా చెప్పు.
3 ఎకరాలు కౌలుకు చేస్తున్నాం సార్.
3 ఎకరాలు కౌలుకు చేస్తున్నావు, మంచిది. ఈ పశువులు ఎట్లా, ఏమైనా గవర్నమెంట్ ఏమైనా సహాయం చేసిందా?
మేమే సొంతంగా కొనుక్కున్నాం.
సొంతంగా కొనుక్కున్నారు.
ఒకదానికి ఒకదానికి పిల్లకి పిల్లకి చేసుకున్నాం.
మీరేం చదువుకున్నారు?
మేము చదువుకోలేము.
మీ ఆయన?
మా ఆయన 10 దాకా చదివాడు.
10 దాకా చదివారు. 10 పాస్ అయినాడా?
పాస్ అయ్యి.
10 పాస్ అయ్యాడు. పిల్లలు?
పిల్లలు ఒక అబ్బాయి డిగ్రీ చేసాడు, ఒక అబ్బాయి 10 దాకా చదివాడు.
10 దాకా చదివాడు, ఒక అబ్బాయి డిగ్రీ.
ఒక అబ్బాయి డిగ్రీ.
పెళ్ళిళ్ళు అయినాయా?
లేదు సార్.
లేదు. మరి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కానీ బ్యాంక్ ద్వారా కానీ మీకు ఏమైనా సహాయం?
డబ్బులు మామూలుగా కట్టుకొని తీసుకుంటా.
పొదుపు సంఘంలో ఉన్నారా?
సంఘంలో ఉన్నాం. అంతేగాని మామూలుగా
ఈ పశువుల గురించి ఏమి లోన్ కానీ ఏం తీసుకోలేదు.
ఏమి తీసుకోలేదు.
ఇంకేదన్నా అంటే ప్రభుత్వం నుంచి కానీ బ్యాంక్ ద్వారా కానీ ఏదన్నా స్కీమ్ ద్వారా ఇంకా సహాయం చేస్తే దీన్ని పెంచుకొని పెంచుకుంటారు.
పెంచుకుంటాం సార్. మేమే ఒక్కొక్క రూపాయి ఒక్కో దానికి ఒక్కో దాన్ని పెంచుకున్నాం కదా. అట్ట ఎవరన్నా ఒక రూపాయి సహాయం చేస్తే ఇంకా పెద్ద అభివృద్ధి ఒక రూపాయి
చేసుకుంటారు. ఇక్కడ పాలకు డిమాండ్ ఉందా?
ఉన్నది సార్.
ఎంత అమ్ముతారు లీటరు?
ఇక్కడ ఇప్పుడైతే 50 రూపాయలు అమ్ముతున్నారు.
అంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారా?
ఇంటికి వచ్చి తీసుకెళ్తారు. ఇంటికి వచ్చి తీసుకెళ్తారు. మామూలుగా ఇక్కడ డిపోలకి అంటే బండి వస్తుంది కదా, వాళ్ళు కూడా 50కే పోపించుకుంటారు.
పోపించుకుంటారు.
టౌన్కి.
రోజుకి ఎన్ని లీటర్లు వస్తుందమ్మా?
4 లీటర్లు. మనం మేత పెట్టుకోవాలి కదా, బర్రెకి గడ్డి, గడ్డి వేరే మామూలుగా వేస్తాము.
ఒక పశువు 4 లీటర్లు ఇస్తుంది. మొత్తం ఎన్ని పశువులు ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి.
నాలుగు పశువులు ఉన్నాయి. ఇప్పుడు ఖర్చులు పోను ఏమైనా మిగులుతుందా?
కొద్దిగా, మరీ పెద్దగా మిగలదు, కొంచెం.
ఇంకొంచెం పెంచుకుంటే?
బర్రెలు అభివృద్ధి మనకి పిల్లకి పిల్లకి.
పిల్లకి పిల్లకి పశువులు పెరుగుతాయి, తర్వాత అమ్ముకుంటే డబ్బులు వస్తాయి.
అప్పుడు మనకి 10 రూపాయలు కనిపిస్తాయి.
నా పేరు బషీర్ అమ్మ, ARD సంస్థ మాది. ఇక్కడ మీ గ్రామంలోనే మీటింగ్ ఉండి వచ్చాను. అలా చూస్తుంటే మీరు కనిపించారు. చాలా సంతోషం మిమ్మల్ని చూసి. మిమ్మల్ని చూసి ఇంకా చాలామంది యానాది గిరిజనులు నేర్చుకోవాలా. ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయమ్మా. వాటన్నిటి మీకు ఆధార్ కార్డు అవన్నీ ఉన్నాయా? రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి?
రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి.
ఈ ఉపాధి హామీ పనికి ఏమైనా వెళ్తారా?
ఇంతకుముందు కాలువ పనులకి అట్లా వెళ్తుండేది. అంటే పనులు పెట్టలేదు కాబట్టి.
ఇప్పుడు పనులు పెట్టలేదు. పనులు పెట్టినప్పుడు పోతున్నారు.
పనులు పెడితే వెళ్తాం.
గుడ్. మేము ఎంతసేపు ఏంటంటే ఇట్లా చాలా ఇబ్బందిగా ఉండే వాళ్ళని చూసాము. అందువల్ల మిమ్మల్ని చూడంగానే చాలా సంతోషం వేసింది. ఇక్కడ మీటింగ్ ఉందమ్మా, రండి. గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కూడా చెప్తాము. చాలా సంతోషం. ఏం పేరు చెప్పారు?
వెంకటరమణ.
వెంకటరమణమ్మ, కవరగిరి వెంకటరమణమ్మ. సరే అమ్మా, మంచిది.
సరే, సహాయం చేస్తే మేము ఇంకొకరంత అభివృద్ధి అవుతాం సార్.
చాలా సంతోషం అమ్మా. రైట్.